బాబు గారు అంత బూడిదలో పోసిన పన్నీరు చేశారండి.
లతప్ప లతప్ప చాలా
అమ్మాయి ఎప్పుడూ మొగాడి ముఖం చూడలేదని నేను చెప్పానా?
లతప్ప లతప్ప
చూసి ఒకసారి భయపడిందండి. వెంటనే మొహం చూడకండి, అటు తిరగండి, అటు తిరగండి, అలాగే ఉండండి. అలాగే ఉంటారా?
తొందరగా పంపించు, మూడు పాడైపోతుంది ఉండని.
కాదు, ఎంతసేపు ఉంటారు అలాగా? మీ పని అయిన దాకా ఉండాలి.
నువ్వు తొందరగా పంపించు లతప్ప.
అమ్మాయిని భయపెట్టకండి.
పోసి దీని అమ్మ కడుపు మాడు దీనికోసం చూస్తుంది. తొందరగా తొందరగా.
అమ్మి వాడేం చేస్తాడమ్మా వాడిని చూసి భయపడ్డానికి నువ్వు? నీకేమీ భయం లేదు. దీపాలు ఆర్పేవనుకో నేను ఎంటర్ అయిపోతాను, ఆడి సంగతి నేను చూసుకుంటాను.
నువ్వు ఇక్కడే ఉండి ఎలకు, ఇప్పుడే ఎలకు, 5 నిమిషాలు ఆగి వెళ్దు కానీ. అలాగే వేమగిరి వాస్తవ్యులు వచ్చేయాలి.
నేను వచ్చేస్తాను, నీకేమీ భయం లేదమ్మా.
నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఈ తలుపు వెనకే ఉండు.
వెళ్ళనమ్మా.
అలాగేనమ్మా.
వాడు యూనియన్ బ్యాంక్ అమ్మా, ఆ బ్యాంక్లో సొమ్మంతా నువ్వు లాగాలి ఇప్పుడు.
యూనియన్ బ్యాంకా? అలాగే అలాగే, ఇక్కడే ఉండు, నన్ను తోసే.
అలాగేనా? నేను ఇక్కడే ఉంటాను, నీకు వచ్చిన భయం ఏమి లేదు.
యావండోయ్ సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదల్పురేమండి.
ఏమండి? నాకు కొత్త కదండి, కంగారు కంగారుగా ఉంది, కొత్త కదా.
అంతేనా? మొత్తం నేను చూసుకుంటానులేండి, కంగారు పడకండి, సరేనా?
వచ్చేయండి వచ్చేయండి.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. నీ దానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా,
అవును
నీదానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు నవమోహన.
స్వర్గం స్వర్గం అంటే ఇక్కడే ఉంది.
నిన్నే కోరి తిర్రా నీదరి చేరి తిర్రా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, బిగ కౌగిట బంధించిన, బిగ కౌగిట బంధించిన అధరామృతం కోరి మధుసూదన లాలా లాలా.
ఎక్కడో ఉన్నట్టుంది, ఎక్కడో ఉన్నట్టుంది.
నిన్నే కోరి తిరా నీదరి చేరి తిర్రా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ నన్ను దయ చూడరా.
ఆగండి, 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 ఆగండి. మీరు ఆడవద్దు పాడవద్దు, మీరు ఆడవద్దు పాడవద్దు, మీరు ఆడవద్దు పాడవద్దు.
ఏమైందండి?
లోపలేదో చప్పుడు లోపల.
ఎక్కడా? మా ఇంట్లోనా? నేను చూసిస్తాను, ఆగండి.
నువ్వు చూడండి, నేను వస్తాను బాంబే అని పెట్టింది నీ అమ్మ.
ఏమండి? లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
లోపల తొందరగా చెప్పండి. ఓరి దేవుడు, దాన్ని ఇంట్లో పెట్టుకున్నారు అనుకుంటా నోటికి వచ్చినాడు వాగేశా. ఓ లత పోనీ మొహమ్మద్దులు గాను. ఇప్పుడు ఎలాగ, ఇప్పుడు ఎలాగ, ఇప్పుడు ఎలాగా?
ఇప్పుడు అలాగా, ఇప్పుడు అలాగా, ఇప్పుడు అలాగా, ఇప్పుడు అలాగే చప్పుడు.
లోపల ఇంతకుముందే చెప్పేశాను, అది మళ్ళీ చెప్పండి.
మళ్ళీ చెప్పనా? వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం మా చిత్రని గంధం నూరమని చెప్పింది. అదేమో ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
మీ చల్లాయికి బుద్ధి ఉందా?
ఏ
గుండె ధైర్యం గల ఉంది కాబట్టి సరిపోయింది, కానీ అదే అదురు నోడతాడు.
అబ్బా
పని ఏం కావాలి? ఆర్ట్ పేరుని అవతల పారేసేవాడు. ఒకసారి రమ్మానండి.
ఏమన్నా అంటే బాధపడతారు కానండి, ధైర్యం గురించి మీరే మాట్లాడాలి, నేను వినాలి. ఇంకా కాళ్ళలో చెప్పులు చేతిలో పెట్టుకుని బుడుగు బుడుగుని పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతులంటమ్మా.
మయ్యేమన్నాడో తెలుసా?
ఏమన్నాడమ్మా?
అరే బుజ్జి, కాకిపిల్ల కాకి ముద్దు, what is that?
అరే కన్నా, Nothing.
మిమ్మల్ని పిలవరండి మీ అమ్మగారు చింతలు చింతపండు పులుసులు అని. ఇలా పిలవండి మీ చెల్లాయిని.
ఏమండి, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు, మీరు పిలవండి ఒకసారి.
నేనే పిలవనా?
పిలవండి.
చిత్రాకమా ఇది రాలేదుగా.